హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు మురుకులు చేస్తున్నా అండి. ముందుగా ఆయిల్ వేడి చేసుకుంటున్నానండి. 2 కప్స్ శనగపిండి, 2 కప్స్ బియ్యం పిండి తీసుకున్నానండి. అందులో వాము వేసుకున్నా అండి, 1 స్పూన్. తగినంత సాల్ట్ వేసుకున్నాను. అలాగే కారం పొడి వేసుకున్నా అండి. అంతా ఒకసారి కలుపుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడి ఉంటుందండి. వాము తక్కువ ఉంటే ఇంకా కొంచెం వాము వేసుకున్నానండి. ఆయిల్ వేడి అయినప్పుడు ఆయిల్ వేసుకున్నా అండి, వేడి ఆయిల్. ఇప్పుడు పిండిని మళ్ళీ ఇంకోసారి అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. తగినంత వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు పిండిని మెత్తగా లేకుండా గట్టిగా లేకుండా ఈ విధంగా కలుపుకున్నానండి పిండిని. ఇప్పుడు ఆయిల్ వేడైనప్పుడు ఇలా మురుకులు వేసుకున్నానండి. అంతే అండి, సింపుల్గా మురుకులు రెడీ అండి. సింపుల్గా టేస్టీగా మురుకులు రెడీ అండి.
ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి మురుకులు వేసేటప్పుడు. ఇప్పుడు మొక్కజొన్న వడియాలు వేసుకున్నానండి. ఇవి అదే ఆయిల్లో. అన్నీ వేయించిన అన్నీ వడియాలన్నీ గిన్నెలో వేసుకున్నానండి. అలాగే పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నానండి.
ఈ నవ్వాయి.
అలాగే పుట్నాలు వేసుకొని పుట్నాలు కూడా ఆయిల్లో వేయించుకున్నానండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అలాగే అటుకులు తీసుకున్నానండి. అటుకుల్లో కూడా ఆయిల్లో వేయించుకున్నానండి. ఈవినింగ్ టైం స్నాక్స్ చాలా టేస్టీగా ఉన్నాయండి. అన్నీ ఒకసారి వేయించుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే వెల్లిపాయలు కూడా వేయించుకున్నానండి ఆయిల్లో. ఎండుమిర్చి కూడా వేయించుకున్నానండి ఆయిల్లో. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకున్నానండి. అలాగే కారం కూడా వేసుకున్నానండి. ఇప్పుడు అన్నీ ఒకసారి కలుపుకుంటే చాలండి. ఈవినింగ్ స్నాక్స్ చాలా టేస్టీగా సూపర్గా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి నుండి చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకు ఈవినింగ్ స్నాక్స్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.
అంతే అండి, సింపుల్గా టేస్టీగా హోమ్ మేడ్ స్నాక్స్ ఐటమ్ అండి. అలాగే మురుకులు వేసుకున్నానండి దీంట్లోనే, అలాగే కొంచెం. అంతే అండి, home made snacks items. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Snacks చాలా టేస్టీగా ఉన్నాయండి, ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు చాలా ఇష్టమైన స్నాక్స్ అండి. Thank you.